Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మరో most favourite recipe Chinese food veg Manchuria ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. క్యాబేజ్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా ఒక బౌల్లో ఒక కప్ క్యాబేజ్ వేసుకొని అందులో 2 spoons maida, 2 spoons cornflour, 1 spoon salt, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అయితే వేయకూడదు, కానీ మంచూరియా కలర్ రావాలంటే ఫుడ్ కలర్ తప్పదు. ఇలా వేసుకొని మొత్తం పిండి అంతా ఒకసారి కలిపేసి అక్కడక్కడ నీళ్ళు కలుపుకుంటూ పకోడీ పిండిలా రెడీ చేసుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న పిండిని ఒక పక్కన పెట్టేసి ఈ మంచూరియా కోసం రసం చేసుకోవాలి కదా, ఆ ప్రాసెస్ చూద్దాము. ఇలా వేరొక బౌల్ తీసుకొని ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర spoon salt, 1 spoon soya sauce, 1 spoon green chilli sauce, 1 spoon tomato sauce, 1 spoon chicken masala, అర స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని మొత్తం మసాలా అంతా కలిసేటట్లు ఒకసారి కలిపేయండి. మసాలాలన్నీ ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయినట్లేదు కాబట్టి ఇంకొక అర స్పూన్ వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్లు మీరు చూసి వేసుకోండి. మంచూరియా రసం కూడా రెడీ అయినట్లే. ఇది ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియా పిండిని ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న బాల్స్లా చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి.
ఇలాంటి స్ట్రీట్ ఫుడ్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. కొంతమంది మంచూరియా వేస్తే ఉంటే గట్టిగా ఉంటుంది, లేకుంటే టూ సాఫ్ట్గా ఉంటుంది. కానీ మనం ఇక్కడ చేసే మంచూరియా గంటల తరబడి కూడా మెత్తగానే ఉంటుంది. టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదు. ఒక్కసారి ఇలా చిన్న చిన్న టిప్స్తో చేయండి. మంచూరియా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్లండి. ఈ మంచూరియా తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పటి నుండి అసలు ప్రాసెస్ మొత్తం స్టార్ట్ అవుతుంది. మీ దగ్గర ఉంటే ఐరన్ కడాయి తీసుకోండి, లేకుంటే నార్మల్ కడాయి అయినా పర్వాలేదు. ఐరన్ కడాయిలో అయితే ఈవెన్గా ఫ్రై అవుతాయి. స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక ఐరన్ కడాయి పెట్టుకొని అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియా రసం కూడా వేసేసుకొని అవి మరిగే వరకు కొంచెం వెయిట్ చేసి అవి మరుగుతున్నప్పుడు చూసారు కదా, ఇలా మరుగుతున్నప్పుడు మంచూరియా బాల్స్ అందులో వేయండి. రసం మొత్తం మంచూరియాకి పట్టేటట్లు ఒక 2 మినిట్స్ కలుపుతూ ఉండండి. అంతా దగ్గరకు అవ్వాలి. చూస్తున్నారు కదా, అన్నీ ఎలా ఈవెన్గా ఫ్రై అవుతున్నాయో. ఇలా ఉన్నప్పుడు 2 స్పూన్స్ వెనిగర్ కూడా వేసుకొని ఇంకొక 1 మినిట్ కలపండి. ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని గ్యాస్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే Chinese recipe veg Manchurian ready. నేనైతే యూట్యూబ్లో రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.